ఇప్పుడే అందినటువంటి తాజా వార్త, ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారికి బాంబు బెదిరింపు కాల్స్ వస్తున్నాయి. అదేవిధంగా మెయిల్లో తన సమాచారం అందినట్లు కూడా అక్కడ ఉన్నటువంటి కమాండ్ కంట్రోల్ రూమ్తో పాటు అక్కడ ఉన్నటువంటి నేషనల్ బలగాలు అయితే గుర్తించింది. ముఖ్యంగా వారు దిగుతున్నటువంటి హెలిప్యాడ్ పక్కనే అక్కడ ఉండే బాంబులు అమర్చామంటూ కూడా మెయిల్ ద్వారా సందేశం ఇచ్చినటువంటి దుండగులు. ఇది కేవలం స్పామ్ మెసేజా లేకపోతే ఇంకేమన్నా కూడా కేంద్ర బలగాలతో పాటు రాష్ట్ర బలగాలు కూడా ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ అప్రమత్తమైంది. రేపు జరగబోయే తిరుపతి పర్యటనలో భాగంగా రేపు నారా చంద్రబాబు నాయుడు అక్కడ హెలిప్యాడ్లో దిగి అక్కడ పర్యటించాల్సినటువంటి అవసరం ఉంది. దానికి సంబంధించినటువంటి ఒక్కసారి ఆ మెయిల్ రాగానే ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్తో పాటు రాష్ట్ర కేంద్ర బలగాలు ఉన్నటువంటి ఎన్ఎస్జీ, ఎస్ఎస్జి తనకున్నప్పటికీ ఆ Z+ security కూడా అప్రమత్తమైనట్టుగా కూడా తెలుస్తుంది. ముఖ్యంగా ఏ సీఎం పదవికైనా, ఏ ఉపరాష్ట్రపతికైనా, లేదంటే నేషనల్లో ఉన్నటువంటి కేంద్రంలో ఉన్నటువంటి మినిస్టర్లకు దాదాపు ఎన్ఎస్జితో పాటు 16 మంది నుంచి 6 నుంచి 16 మంది ఎన్ఎస్జి కమాండర్స్తో పాటు ఎస్ఎస్జి కమాండర్స్ ఉంటాయి. దానికి సంబంధించినటువంటి లోకల్ ఆర్మ్డ్ ఫోర్సెస్ కూడా ఉంటాయి. కానీ ఇవన్నీ దాటుకొని ఆ మెసేజ్ ఎలా వచ్చింది, లేదంటే అక్కడ ఉన్నటువంటి మెయిల్ ఏ విధంగా పంపించారో, అది కేవలం బెదిరింపు కాల్సేనా లేకపోతే బెదిరింపు మెయిల్సేనా లేకపోతే నిజంగా బాంబు పెట్టే యోచన ఏమైనా చేస్తున్నారన్నట్టు కూడా ఆరా తీస్తున్నారు ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్. ఇప్పటికే సమాచారం అందుకున్నటువంటి పోలీసులు కావచ్చు, ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ కూడా అప్రమత్తమై తన పర్యటనకు సంబంధించినటువంటి పూర్తి ఆ డాగ్ స్క్వాడ్తో పాటు అక్కడ ఉన్నటువంటి లేడీ కానిస్టేబుళ్ళు, మేల్ కానిస్టేబుళ్ళు, అక్కడ ఉన్నటువంటి పూర్తి బలగాలు, ఎన్ఎస్జీ బలగాలతో పాటు రాష్ట్ర బలగాలు కూడా అప్రమత్తం చేసినటువంటి పరిస్థితి. నిజంగా ఆనాడు జరిగినటువంటి సంఘటనలు కావచ్చు, ఎక్కడో కాడ జరిగినటువంటి సంఘటనలు మరలా పునరావృతం కాకుండా కూడా చర్యలు తీసుకున్నటువంటి ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్, ఎన్ఎస్జితో పాటు ఎస్ఎస్సి డిపార్ట్మెంట్ కూడా ఉంది. అందులో ముఖ్యంగా లోకల్ ఆర్మ్డ్ పోలీసులు కూడా ఉన్నప్పటికీ ఈ యొక్క కాల్స్ కానీ మెసేజ్ కానీ రావడం ఏంటి, లేదంటే చంద్రబాబు నాయుడు గారికి వచ్చినటువంటి మెయిల్ కేవలం స్పామేనా అన్నట్లు కూడా గుర్తిస్తున్నటువంటి ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క మెసేజ్లు, బాంబు బెదిరింపు కాల్స్ సర్వసాధారణం అంటూ మనం ఎన్నోసార్లు చెప్పినప్పటికీ ఆ నాటి కాలంలో జరిగినటువంటి మొన్న ముఖ్యంగా గత కొన్ని రోజులుగా హైకోర్టులో కావచ్చు, సినిమా థియేటర్లు కావచ్చు, పాపులర్ సినిమా కాంప్లెక్స్లతో పాటు షాపింగ్ కాంప్లెక్స్లో కూడా కాల్స్ రావడం, లేదంటే బాంబులు పెడతామంటూ కూడా బెదిరించడం సర్వసాధారణమే. దానికి సంబంధించినటువంటి ఇప్పటికే ఒక మహిళను అక్కడ ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ టీం పట్టుకొని మరి వాళ్ళను పోలీసులు కటకటాలను నెట్టిన తర్వాత కూడా ఇటువంటి కాల్స్ కావచ్చు, ఇటువంటి మెసేజ్లు, బాంబు బెదిరింపు మెసేజ్లు రావడం ఏంటని కూడా ఆరా తీస్తున్నటువంటి పోలీసులు. ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ ఈ యొక్క మెసేజ్లతో కొట్టిపారేశారన్న నిజం వస్తున్నప్పటికీ కొంచెం భయ ఆందోళన గురి చేస్తున్నారు ఈ యొక్క స్పామ్ మెసేజ్లు. ఏది ఏమైనప్పటికీ ఆ ఏపీలో ఉన్నటువంటి రాజకీయం మనకంత తెలియంది కాదు. అయితే అక్కడ ఉన్నటువంటి తనను చంపాలనే కుట్ర చేస్తున్నారా లేకపోతే నిజంగా అది స్పామ్ మెసేజ్ అయినా కూడా త్వరలో తెలియాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే ఆ కేంద్రం ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి సంరక్షణలో ఉన్నటువంటి ఎన్ఎస్జీ బలగాలు కావచ్చు, ఎస్ఎస్సి బలగాలతో పాటు లోకల్ ఆర్మ్డ్ ఫోర్సెస్ కూడా ఉన్నప్పటికీ ఆ యొక్క డ్యూటీ కట్టుదిట్టమైనటువంటి డ్యూటీ వేసి అక్కడ ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ చీఫ్ సెక్రటరీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఆంక్షలు కావచ్చు, అక్కడ రిస్ట్రిక్షన్ విధించినటువంటి డిఐజీ అని చెప్పుకోవచ్చు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.